Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు రొటీన్గా మనం చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా పెప్పర్ లెమన్ చికెన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కారం, ఆనియన్స్ ఏమీ వాడకుండా చేసి చికెన్ అనమాట ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు అందులో మనం వెన్నను వేసుకుందాం. ఒక స్పూన్ బటర్. బటర్ ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కాగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో లాలిక్కాయలు, లవంగీలు, చెక్క, మిరియాలు నాలుగు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా చికెన్, అది వేసేసుకుందాం. ఈ కర్రీలో అయితే నేను ఉల్లిపాయలు వాడట్లేదు, ఉల్లిపాయలు వేసుకొని అవసరం లేదు. అప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. దీన్ని మూత పెట్టి మగ్గనిద్దాం. ఒకసారి కలుపుకుందాం. ఎప్పుడు ఆనియన్స్ వేసే కర్రీ చేసుకోవాలా, ఆనియన్స్ లేకుండా కూడా ఈజీగా చేసుకుందామని నేను ఎలా ట్రై చేశాను, ఆనియన్స్ ఏం వాడకుండా. కొద్దిసేపు మూత పెట్టి ఉడుకుందాం. చికెన్ ఉడుకుతుంది కదా, మనం ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి కార్న్ఫ్లోర్ని.
చికెన్ అటు ఇటు తిప్పుకుంటూ టూ సైడ్స్ చూడండి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, ఆ వాటర్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అడుగంటుకోకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్ తగినట్టు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నాం. మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. ఘాటు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, కారం వాడం కదా, పెప్పర్ పౌడరే మనకి ఘాటు వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. కూర అయితే దగ్గరికి వస్తుంది కదా. అప్పుడు ఇందులో మనం కొద్దిగా నిమ్మరసం పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. వేడి వేడిగా లెమన్ పెప్పర్ చికెన్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత వైట్గా ఉందో. మన ఆనియన్స్ ఏం వాడలేదు కదా. ఎప్పుడూ రొటీన్గా ఒకే చికెన్ కాకుండా ఇలా వైట్గా కూడా చికెన్ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీలోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.